ఈ 2 రోజులు దసరా మధ్యలో వర్షం కురవడం వల్ల ఎక్కువ వాటర్ అయితే ఫ్లోటింగ్ అవుతుంది. హై ఫ్రెండ్స్, నేనైతే మెట్టుగూడ వాటర్ ఫాల్కి అయితే వచ్చాను. చూడండి, ఇదే మెట్టుగూడ వాటర్ ఫాల్. ఈ వాటర్ ఫాల్ అయితే పైకి అయితే ఉంటుంది, చాలా పైకిలో. స్టార్టింగ్లో అయితే ఒకటి, తర్వాత రెండోది, తర్వాత ఇది మూడో వాటర్ ఫాల్. ఈ వాటర్ ఫాల్ అయితే అంతగా ఎవరైతే చేరరు, ఎందుకంటే కింద రెండో స్టెప్ నుంచి మూడో వాటర్ ఫాల్ రావడానికి అయితే కొద్దిగా అయితే దారి బాగలేదు. చిన్న చిన్న రాళ్ళు, అలాగే ఘాటి అయితే పెద్దగా ఉండడం వల్ల అయితే ఇక్కడికి ఎవరు రారు. ఇంకా ఈ పైకి రావడానికి అయితే డెవలప్ చేయలేదు. ఈ వాటర్ ఫాల్ అయితే ఈ విధంగా అన్ని రోజులైతే ఉండదు. వర్షం పడినా, గట్టిగా పడినా ఒక రోజు, 2, 3 రోజుల వరకే అయితే ఇలా బయటకు అయితే వస్తుంది. లేదంటే ఆ పారుతున్న పక్కన అయితే చిన్న చందు ఉంటుంది. ఆ చందు లోపల నుంచి అయితే వాటర్ అయితే కింద పడిపోద్ది. ఆ టైంలో అయితే ఇక్కడ నుంచి చూడండి, నేను ఇక్కడ నిలబడిన ఈ రాయి నుంచి ఆ వాటర్ ఫాల్ చూడడానికి అయితే వ్యూ అయితే కనబడదు వాటర్ లేనప్పుడు, తక్కువగా ఉన్నప్పుడు. కానీ ఈ విధంగా వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు అయితే చూడండి, లొకేషన్ చాలా సూపర్గా అయితే కనబడుతుంది. వాటర్ ఫ్లోటింగ్ అవడము, అలాగే ఇక్కడైతే ఓ చిన్న చెట్టు ఉండిపోయింది. ఆ చెట్టు అడ్డ ఉండడం వల్ల అయితే వాటర్ ఫ్లోటింగ్ అయితే కరెక్ట్గా అయితే కనిపించట్లేదు, కొద్దిగా కనబడుతుంది. ఆ పక్క సైడ్ నుంచి అయితే వెళ్ళి వాటర్ ఎంత హైట్ నుంచి పడుతుందో అయితే చూపిస్తాను. కింద చూడండి, కింద దీని కింద ఒక వాటర్ ఫాల్, అలాగే ఇంకో స్టార్టింగ్లో అయితే ఇంకో వాటర్ ఫాల్ ఉంటుంది. మెట్టుగూడ వాటర్ ఫాల్ అనగానైతే కింద స్టార్టింగ్లో రెండు ఉన్న వాటర్ ఫాల్ అయితే మీ అందరికీ చూసుంటారు. కానీ ఈ వాటర్ ఫాల్ అయితే వస్తుంటారు ఎవరైనా, కానీ తక్కువ నీరు ఉండే వచ్చేటప్పుడైతే అసలు కనబడదు. ఎవరైనా ఈ అద్భుతమైన వాటర్ ఫాల్ చూడాలంటే వర్షం పడిన ఒక రోజు, 2 రోజులు అప్పుడే రండి. ఈ లోకల్లో ఉన్న వాళ్ళకైతే ఈ అద్భుతాన్ని చూడగలరు. లాంగ్ డిస్టెన్స్లో ఉండే వాళ్ళైతే, లాంగ్ టూరిస్టులు అయితే ఈ అద్భుతాన్ని చూడలేరు. ఎందుకంటే ఎప్పుడు వర్షం పడుద్దో, ఎప్పుడు వర్షం పడుద్దో తెలియదు కనుక ఆ విధంగా అంటున్నాను. చూడండి, వాటర్ అయితే చాలా ఎక్కువగానే ఫ్లోటింగ్ అవుతుంది చూడండి. వావ్, ఎప్పుడైతే ఇంత నీరు ఎక్కువ అయితే నేనైతే చూడలేదు. కానీ ఈ మధ్యన వర్షాల కారణంగా అయితే వాటర్ ఎక్కువ వస్తుంది. వా, ఇదైతే స్టార్టింగ్ వాటర్ ఫాల్. ఎవరైనా టూరిస్టులు వచ్చేటప్పుడు అయితే వచ్చి రాగానైతే అక్కడి నుంచి ముందుగా కనువిందు అయ్యే వాటర్ ఫాల్ అయితే ఇదే. ఇక్కడ నుంచి ఇక్కడ కనబడుతున్న మెట్లు గుండా పైకి వెళ్తే ఒక వాటర్ ఫాల్ ఉంటుంది. మళ్ళీ ఆ వాటర్ ఫాల్ దాటిన తర్వాత పైకి వెళ్తే ఇంకో వాటర్ ఫాల్ అయితే కనిపిస్తుంది. ఆ వాటర్ ఫాల్కి అయితే ఇప్పుడు నేనైతే తీసుకెళ్ళిపోతున్నాను. వా, అక్కడ చూసారా, ఇందాక చూపించిన వాటర్ ఫాల్ అయితే అది. అందులో నుంచి పక్కన నుంచి అయితే ఒక చిన్న రంధ్రం కింద అయితే వాటర్ అయితే చాలా ఫోర్స్గా అయితే కింద పడుతుంది చూడండి. ఆ లోపల నుంచి అయితే పడుతుంది. అలా నుంచి యువతల పైకి వచ్చేస్తే ఇది మెట్లు, మెట్లు గుండా పైకి వెళ్ళిపోతే ఇంకో వాటర్ ఫాల్. మేము అక్కడికే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ క్లీనింగ్ చేసే వాళ్ళు అయితే ఉన్నారు, క్లీనింగ్ చేస్తున్నారు. ఫైనల్గా అయితే పైన వచ్చాము. ఇది పైనది కాకుండా సెంటర్లో ఉండే water fall. Wow wow wow, water అయితే చాలా ఎక్కువగా ఉండడం వల్ల అయితే చాలా సూపర్గా కనబడుతుంది. ఇలా వాటర్ ఉన్నప్పుడు చాలా ఎక్కువగా ఉన్నప్పుడు ఎంతమంది అయితే వచ్చారో కామెంట్ చేయండి. ఇలా అప్పుడప్పుడు వాటర్ ఎక్కువ ఉండేటప్పుడు అయితే వస్తూ ఉంటాము. ఈ 2 రోజులు దసరా మధ్యలో వర్షం కురవడం వల్ల ఎక్కువ వాటర్ అయితే ఫ్లోటింగ్ అవుతుంది. వా, వర్త్ వర్త్ వర్మ వర్త్. ఇంకా పైన ఒకటి ఉంటుంది, ఆ పైనదే చూడడానికి అయితే వెళ్తున్నాము. ఎక్కువగా టూరిస్టులు అయితే ఇక్కడ వచ్చుకొని అయితే వెళ్ళిపోతున్నారు ఈ వాటర్ ఫాల్ చూసుకొని ఇక్కడ స్నానాలు చేసుకుంటూ. కానీ ఈ రోజు అయితే ఎవరైతే టూరిస్టులు అంతగా రాలేదు. ఈ దారం గుండా ఒకటి, మళ్ళీ అవతల దారం గుండా అయితే ఇంకొకటి అయితే పారుతుంది చూడండి. వాటర్ ఫాల్ అయితే వేరే లెవెల్. ఇంకా పైన వెళ్ళాలి, ఇదే దారి. ఈ దారి గుండా అయితే పైకి వెళ్తున్నాం. ఈ రెండో వాటర్ ఫాల్ నుంచి ఇక్కడైతే ఒక చిన్న వ్యూ పాయింట్ లా అయితే తయారు చేశారు. ఇక్కడ నుంచి కింద చూస్తే వావ్, సీనరీ అయితే అదిరిపోద్ది. పచ్చని పంట పొలాలతో, ఆ పచ్చని కొండలు, ఆ రోడ్ల మీద వెహికల్స్ తిరుగుతూ ఉంటే కనబడుతూ ఉంటే ఆ వ్యూ చాలా సూపర్గా ఉంటుంది. ఇదైతే రోప్ అయితే చేశారు, కానీ ఇది ఓపెన్ చేయలేదు. Wow wow wow, ఇక్కడ నుంచి చూస్తే వాటర్ అయితే పొంగి పొర్లుతుంది. ఇందాకలా ఆ కింద నుంచి అయితే చూపించాను కదా, కింద నుంచి పైన, ఇప్పుడు పైన నుంచి అయితే కింద చూపిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఇది రెండో స్టెప్, రెండో స్టెప్ నుంచి మూడో వాటర్ ఫాల్కి అయితే వెళ్తున్నాం పైన. మూడో వాటర్ ఫాల్ పైకి వెళ్ళడానికి మెట్లు గట్రా ఏం డెవలప్ చేయలేదు, మామూలు ఈ రాళ్ళ గుండా అయితే వెళ్ళాలి. కొద్దిగా ఇక్కడ ఎక్కడానికి ఇబ్బందిగా ఉంటుంది, అందుకే టూరిస్టులు ఎవరైనా రెండో వాటర్ ఫాల్ చూసుకొని వెళ్ళిపోతుంటారు. చాలా శక్తి, బలము, ఎనర్జీ ఉన్న వాళ్ళు మాత్రమే పైకి ఎక్కి మూడో వాటర్ ఫాల్ అయితే చూడడానికి అయితే ఎక్కుతున్నారు. పైన వాటర్ ఫాల్ వచ్చుకొని అయితే ఎక్కువ వాటర్ ఉన్నప్పుడే చూడడానికి బాగుంటుంది. రండి వచ్చి చూపిస్తాను పైకి వెళ్ళి. బాబు ఇది మెట్టుగూడ మూడో వాటర్ ఫాల్. ఇవి చూడండి, పక్కన అయితే పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. ఆ చెట్టు లోపల నుంచి, ఆ సందు లోపల నుంచి అయితే రావడం చాలా సూపర్గా ఉంది. ఇది ఎక్కువ ఉంది, తక్కువ ఉంటే దాని పక్కన ఒక సందు ఉంటుంది, ఆ సందు లోపల నుంచి అయితే వాటర్ పడిపోద్ది. నేను ఈ సింత్ చెట్టు అవతల నుంచి అయితే అక్కడి నుంచి అయితే లొకేషన్ చాలా సూపర్గా అయితే చూపిస్తాను. అన్ని రోజులు నాకైతే బ్యాడ్ లక్ అని చెప్పుకోవాలి, ఎందుకంటే ఏ వాటర్ ఫాల్కి వెళ్ళినా ఇలా వర్షం అయితే నాకైతే ఎంటాడుతూ వస్తుంది. ఈ రోజు కూడా వర్షంతో అయితే ఈ వాటర్ ఫాల్ రావడం అయితే మొదలయ్యాయి. చూడండి, ఈ వాటర్ ఫాల్ వ్యూ చూడడానికి ఒక రాయి మీద అయితే వచ్చాము. ఈ రాయి నుంచి కింద చూడండి ఎంత లోతుగుందో. కింద మళ్ళా సీపర పంట. మా ఏజెన్సీ ప్రాంతాల్లో ఎక్కువగా దొరికే పంటల్లో ఈ సీపర పంట ఒకటి. ఆ వాటర్ ఫాల్ పక్కన కూడా అవే కనబడుతుంది. ఇక్కడైతే రాళ్ళు అయితే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఎవరైనా టూరిస్టులు వస్తే రాళ్ళ మీద నడుచుకుంటూ వచ్చే ఉపయోగాలు అయితే చేయకండి. వా, ఇది ముందు నుంచి అయితే ఈ విధంగా ఉంది. ఇందాకలైతే అక్కడున్న రాయి నుంచి అయితే వీడియో అయితే తీసినాను కదా, చూడండి ఇక్కడ నుంచి అయితే చాలా సూపర్గా అయితే కనబడుతుంది. వా, ఇది అసలైన ఇక్కడ నుంచి అయితే వాటర్ ఫాల్ అయితే చాలా సూపర్గా కనబడుతుంది. ఏ చెట్టు కానీ కొమ్మ కానీ అడ్డు రావట్లేదు. ఇక్కడ చూసినారు కదా, ఇక్కడ నుంచి ఆ లోపల నుంచి కూడా పడుతుంది కదా, అది కూడా అయితే క్లియర్గా అయితే వాటర్ అయితే కనబడుతుంది. అక్కడి నుంచి ఆ వ్యూ చూపించడానికైతే ఈ రాయి గుండా అయితే వెళ్ళడానికైతే మేము చిన్న సాహసం చేస్తున్నాము. వా, ఇక్కడ నుంచి అయితే లొకేషన్ అయితే చాలా సూపర్గా కనబడుద్ది. ఇంకా ఆ రాయి పైకి ఎక్కి చూపిస్తే ఇంకెలా ఉంటుందో అనే ఉద్దేశంతో అయితే మేమైతే పైకి వెళ్తున్నాము. మొత్తానికైతే పైకి అయితే ఎక్కిపోయాము. అవతల రాయి నుంచి తీస్తే ఒక చెట్టు అడ్డొచ్చింది. ఈ రాయిల నుంచి ఎక్కి ఆ వ్యూ చూడడానికి పైకి ఎక్కి వీడియో తీస్తే ఒక కొమ్మ అడ్డేస్తుంది. చూడండి, ఇక్కడ నుంచి అయితే వాటర్ అయితే చాలా సూపర్గా అయితే కనబడుతుంది. ఫాల్స్ చాలా హైట్ నుంచి అయితే కనబడుతుంది. ఇక్కడ నుంచి కింద వ్యూ మళ్ళీ చూడండి, జామ్ తోట మిల్స్, జామ్ తోట విలేజ్, హడ్ బంక్ విలేజ్, ఆ లోపల ముక్కడమ్మ కొండ, కొత్తూరు, చాలా సూపర్గా అయితే ఇక్కడ నుంచి అయితే సీనరీ కనబడుతుంది. ఏదేమైనా వాటర్ ఫాల్ అయితే వేరే లెవెల్. ఈ విధంగా ఎక్కువ వాటర్ ఉండేటప్పుడు వస్తేనే ఎవరైనా టూరిస్టులు చాలా సూపర్గా కనబడుతుంది ఈ వాటర్ ఫాల్. చాలాసేపు తర్వాత నుంచి అయితే ఎండ అయితే పడుతుంది. వా, ముందైతే వర్షం పడి పడి తర్వాత ఎండ. ఇప్పుడు ఆ లోపలికి వెళ్ళి మేమైతే స్నానం చేస్తున్నాము. అందుకుగానైతే టువాలు తెచ్చుకున్నాము ముందుగానే.
మొత్తానికైతే కింద అయితే వచ్చినాము. చూడండి, పైనుంచి పడే వాటర్ అయితే ఈ ఫోన్ మీద సేమ్ టు సేమ్ ఫోన్ మీద పడిపోతుంది వాటర్ అయితే. వావ్, వేరే లెవెల్. మేమైతే ఇప్పుడు అక్కడ స్నానం చేయడానికి అయితే వెళ్తున్నాము, అందుకే షెడ్యూల్ పట్టుకొని వచ్చినాం. వావ్, మేమైతే ఇక్కడ స్నానం చేయడానికి అయితే వచ్చాము. పైన వాటర్ ఎంత హైట్ నుంచి పడుతుందో చూడండి. మేము వచ్చి చాలాసేపు అయింది. వచ్చిన తర్వాత అయితే వర్షము, బ్యాడ్ లక్ అని చెప్పాలి. ఎక్కడైనా ఈ వర్షం నన్ను ఎంటాడి పడుతుంది. ఏ వాటర్ ఫాల్కి వెళ్ళినా. ఈ మెట్టుగూడ వాటర్ ఫాల్కి వచ్చేటప్పుడు మాత్రము చూడండి, రోడ్డు మొత్తం అయితే వర్షం పడి నాజు అయితే ఏర్పడింది. నడిచేటప్పుడు అయితే జాగ్రత్తగా నడండి. ఈ రోడ్ల మీదే ఇంత జారుగా ఉంటే ఇంకా లోపల రాళ్ళ మీదే ఎంత నాచు జారు ఉంటుందో అది గమనించుకొని వాటర్ ఫాల్ లోపల స్నానం కానీ లోపల రాళ్ళ దగ్గర వెళ్ళేటప్పుడు అయితే జాగ్రత్తగా వెళ్తారని కోరుతున్నాను.